ఇప్పుడు దాదాపు కూటమి ప్రభుత్వం చేస్తున్న అనుచిత వ్యాఖ్యల కారణంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ప్రజల ఆశలు నెరవేర్చాలనే బాధ్యత తీసుకున్నప్పటికీ వాస్తవంలో జరుగుతున్నది మాత్రం దానికి పూర్తిగా విరుద్ధం. రోడ్ల మీద తిరుగుతున్నటువంటి గోవులు చెత్త తింటూ చనిపోతున్నాయి. కానీ ప్రభుత్వానికి ఏమాత్రం పర్యటనల, పదవి పోటీలు, రాజకీయ లెక్కలు మాత్రమే కనిపిస్తున్నాయి. గోవులను రక్షిస్తామని ఎన్నికల సమయంలో చెప్పిన మాట ఇప్పుడు వాతావరణంలో కలిసిపోయాయి. పశుసంవర్ధక శాఖ నిద్రలో ఉంది. గోశాలలు వాస్తవానికి కాగితాలపై మాత్రమే ఉన్నాయి. ఒక్క గ్రామంలో గోవులు ఆహారం లేక, నీరు లేక చనిపోతున్నటువంటి విషయం ప్రభుత్వం స్పందిస్తుంది అంటే ఏమాత్రమూ వీటిపై దృష్టి లేదు. ప్రజల పన్నుల డబ్బుతో కొత్త స్కీములు, కొత్త బోర్డులు, కొత్త ఫోటోలు మాత్రమే వస్తున్నాయి. కానీ గోవుల ప్రాణాలు కాపాడే ఏకైక ఒక్క చట్టం, ఒక్క చర్య కూడా లేదు. ఇది కూటమి ప్రభుత్వం అసలు ముఖం. ప్రజల యొక్క కళ్లకు ధూళి వేస్తూ పశు సంక్షేమం అనే పేరుతో నిధులు ఖర్చు చేస్తున్నట్లు చూపించుకుంటున్నారు. కానీ నెల మీద పరిస్థితులు చాలా దారుణంగా ఉంది. రోడ్లపై గోవులు చెత్తలో ప్లాస్టిక్ తింటున్నటువంటి దృశ్యం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. ఎవరికి సిగ్గు రావడం లేదు. మనం సంస్కృతిలో గోదేవతగా పూజించబడుతుంది. కానీ కూటమి ప్రభుత్వ పాలనలో అది అత్యంత దయనీయ స్థితి చేరింది. ఈ ప్రభుత్వానికి ధర్మము లేదు, దయ కూడా లేదు, బాధ్యత లేదు. రైతు కష్టాలు, పశు సంరక్షణ, పేదల యొక్క సమస్యలు ఇవన్నింటినీ కూడా ఇప్పుడు రాజకీయ మాటలే తప్ప గోవులను కాపాడే చట్టం ఇక ఉండదు అనిపిస్తుంది. ఎందుకంటే గోశాలలో అవినీతి, పశు వైద్యుల లోటు, ఈ విషయంపై మీడియా మౌనం, ప్రభుత్వం నిశ్శబ్దం, ఇవన్నీ కూడా పాలన వైఫల్యానికి నిదర్శనం. ప్రజల గుండెల్లో ఒక ప్రశ్న దాగి ఉంది. మన దేవత గోవు ఈ స్థితికి ఎందుకు వచ్చింది అని. ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పే ధైర్యం ఈ కూటమి ప్రభుత్వానికి లేదు. మతం, కులం, అభివృద్ధి పేర్లతో రాజకీయాలు చేసుకుంటూ గోవులను మరిపించేటువంటి ఈ పాలనను చరిత్ర క్షమించదు. ప్రజల పన్నుల డబ్బుతో భారీ ప్రచారాలు చేయడం కాదు, ఆ డబ్బుతో గోవుల కొరకు గోశాలలు కట్టాలి, వైద్య సిబ్బందిని కూడా నియమించాలి, ఆహార నిల్వలు ఏర్పాటు చేయాలి. కానీ ఇక్కడ ప్రజలు మనసుల మీద ఆటలు, పత్రికలతో నాటకాలు, సభలలో మాటలు, తూటాలు మాత్రమే నడుస్తున్నాయి. ఈ రాష్ట్రానికి నిజమైన పశు సంరక్షణ కావాలి, నకిలీ ప్రచారం కాదు. ప్రజలందరూ లేచి నిలబడి గోవులను రక్షించాలి అంటే ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలి. లేకపోతే భవిష్యత్తు తరాలకు మనం సమాధానం చెప్పలేము. ఎందుకంటే ఈ గో సంరక్షణ అనేటువంటిది మనకు ఒక ప్రధానమైనటువంటి నిర్వచనం. కాబట్టి ఈ గోశాలను ప్రభుత్వం తక్షణమే ప్రకటించాలి. కూటమి ప్రభుత్వం వచ్చి మేమే చేశాము, మేమే అభివృద్ధి చెందుతున్నాము అని చెప్పినటువంటి తరుణం. కూటమి ప్రభుత్వం వచ్చి మేమే ధర్మం, మేమే అభివృద్ధి అని గొప్పలు చెప్పుకుంది. కానీ గోవులు మాత్రం చెత్తలో ముక్కలు వెతుక్కుంటూ చనిపోతున్నాయి. ఇది అభివృద్ధి, ఇది ధర్మమా? గోవును అమ్మగా పూజించే సంస్కృతి ఉన్న రాష్ట్రం గోవు మృతదేహాలు రోడ్డుపై కనిపించడం ఈ ప్రభుత్వానికి సిగ్గు కాదా? చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి? గోవు సంరక్షణ కట్టుబడి ఉన్నాం అన్న వాగ్దానం ఇప్పుడు చెత్తబుట్టలో పడిపోయింది. కూటమి నేతలకు గోప్రాణం కన్నా ప్రచారమే ముఖ్యమైపోయింది. సెల్ఫీలు, ఫోటోలు, సభలు, కాని గోవుల కొరకు అడుగు లేదు. పశుసంవర్ధక శాఖ మౌనంగా ఉన్నారా? అధికారులు కళ్ళు మూసుకున్నారా? గోశాలకు నిధులు కేటాయించని అవి మధ్యలో మాయమవుతున్నాయి. గోవులు ఆకలితో చనిపోతే ఈ ప్రభుత్వం ఎటువంటి స్పందించడం లేదు. నాయకుడిపై విమర్శలు వస్తే వెంటనే కేసు వేస్తుంది. ఇది ప్రజాపాలన లేక నియంతృత్వ పాలన? ప్రతి గ్రామంలో గోవు రోడ్డు మీద తిరుగుతుంది, కానీ ఒక మంత్రి కూడా వెళ్ళి చూడడు. ప్రతి పల్లెలో గోవులు ఆకలితో కేకలు వేస్తూ ఉంటాయి, కానీ ప్రభుత్వానికి వినిపించట్లేదు. మతం పేరు, సంస్కృతం పేరు, అభివృద్ధి పేరు, ఇవన్నీ నినాదాలేనా? నిజానికి ఈ కూటమి ప్రభుత్వం గో సంరక్షణకు రాజకీయ వ్యాపారంగా మార్చేసింది. ప్రజలు గోవును దేవతగా పూజిస్తారు. కానీ ఇప్పుడు కేవలం ప్రభుత్వమే కొన్ని కొన్ని తుదు నిర్ణయాలను కూడా తీసుకుంటుంది. చంద్రబాబు నాయుడు గారు అనుభవజ్ఞుడు చెబుతారు. అయితే ఆ అనుభవం గోప్రాణం కాపాడటానికి ఎందుకు ఉపయోగపడట్లేదు? రాజధానులపై, ప్రాజెక్టులపై కోట్ల రూపాయలు ఖర్చు చేయగలిగే ప్రభుత్వం ఒక గోవుకు ఆహారం ఇవ్వలేకపోవడం ఎంతో బాధాకరం. ఇది గోవులపై ద్రోహం కాదు, ఇది సంస్కృతి మీద దాడి. ప్రజలు మౌనంగా ఉండకూడదు. గోరక్షణ కోసం, ధర్మం కోసం ఈ ప్రభుత్వం అబద్ధాలను బయటపెట్టాలి. ఇది మతం కాదు, ఇది మానవ ధర్మం. గో కన్నీరు పెడితే రాష్ట్రం శాంతి కోల్పోతుంది, అభివృద్ధి ఆగిపోతుంది. కానీ కూటమి ప్రభుత్వం కన్నీటిని పట్టించుకోవడం లేదు. ప్రతి ప్రజా ప్రతినిధి గోవు సమస్యలను చూడాలి. రాజకీయ వేదికలపై గోవు పేరుతో ఓట్లు అడిగిన వారు ఇప్పుడు తమ వాగ్దానాలను గుర్తించుకోవాలి. ప్రజలు గమనిస్తున్నారు, మౌనం ఉండరు. గోవు సంరక్షణ రాజకీయ హక్కుగా మార్చాలి. గోవును కాపాడే నాయకుడు ప్రజల నాయకుడు. చివరిగా ఒక్క మాట, గోవు కేకలు ఇప్పుడు రాష్ట్రానికి కదిలిస్తున్నాయి. కేకలు వినిపించకపోతే ఈ ప్రభుత్వం పడిపోతుంది. ప్రజల తీర్పు గోవుల కన్నీటి రూపంలో వస్తుంది. ఈ రాష్ట్రం గోవులను రక్షించే నాయకత్వం కొరకు ఎదురు చూస్తుంది. కానీ కూటమి ప్రభుత్వం మాత్రం కుర్చీ కోసం పోరాడుతుంది. గోవు రక్షణకు పూనకాలే. ఇక ఈ ప్రజల విజయం నియంతృత్వంగా సాగుతుంది. మిత్రమా, ఇది గుర్తుంచుకోవాలని అందరికీ విజ్ఞప్తి. జై జోహార్ వైఎస్ఆర్, జై జగన్.